విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
వర్షాలు సమృద్ధిగా పడటంతో రైతన్నలు ఖరీఫ్ సీజన్లో పొలం పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. జమ్మికుంట మండలంలోని పలు గ్రామాలలో ఎక్కడ చూసినా ఉదయాన్నే పొలాల వద్ద పనులు చేసుకునే రైతన్నలే దర్శనమిస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో రైతన్నలు పొలం పనులు చేయడంలో బిజీగా మారి నాట్లు వేస్తున్నారు. ఇప్పటికీ పొలం పనులు ప్రారంభించని రైతన్నలు ట్రాక్టర్లతో పొలాలను చదును చేస్తూ దుక్కు దున్నడం ప్రారంభించారు. కొన్ని గ్రామాలలోనైతే ఇప్పటికే రైతులు పొలం నాట్లు వేయడంతో పాటు పత్తి పంటను కూడా వేయడం జరిగింది. వర్షాలపై ఆధారపడటమే కాకుండా వారికి ఉన్న నీటి సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు తమ పంట పొలాల్లో ఏ పంట వేస్తే సరైన సమయంలో పంట వస్తుందో తెలుసుకొని ఆ దిశగా ముందుకు సాగుతున్నారు. వరి పొలాలలో నాట్లు వేసేందుకు కూలీల కొరత కూడా ఉండడంతో రైతులు ముందుగానే నాట్లు వేసే పనిలో నిమగ్నమైపోయారు. ఏ గ్రామంలో చూసినా పచ్చని పంట పొలాలలో పొలం పనులు చేసుకునే రైతులు కనబడుతూ బిజీగా మారారు.
అక్క కూతంటే అక్క నాది.